మొన్న మా మేడం సాపర్ పోతా పోతా నాకు ఇచ్చిన సామాన్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ నాకు సామాన్లు అయితే వచ్చినాయి. వలి అన్నకైతే మక్కాకి మళ్ళీ డ్యూటీ అయితే పడింది. మళ్ళీ నా దగ్గర రావడానికి వాళ్ళ ఊరు నుంచి కొన్ని సామాన్లు అయితే తీసుకుని చక్కగా నా దగ్గరికి అయితే వచ్చాడు. ఈ సామాన్లన్నీ తీసుకొని వలి అన్న అయితే చక్కగా మక్కాకైతే వెళ్ళినాడు. మక్కా నుంచి ఇక్కడ రావడానికి మూడు రోజులు అయితే పట్టింది. ఎందుకంటే వాళ్ళ సౌదీ అతను పంపిలేదు. మూడు రోజుల తర్వాత ఎలాగైతే అలాగైతే చెప్పి వాళ్ళ కపిల్ని అయితే అడిగి మరి నా దగ్గరికి అయితే వచ్చాడు. ఈ సామాన్లు కుళ్ళిపోతాయి, మా ఫ్రెండ్కి అయితే ఇచ్చే వస్తానని చెప్పి. మన కోసం అంత రిస్క్ చేసి వచ్చిన వలి అన్నకైతే నా చేతుల మీదుగా వంట చేద్దామని చెప్పి చికెన్ కర్రీ తెల్లన్నం అయితే చేస్తాను. వలి అన్న నా కోసం తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా ఇవే అనమాట. కూరగాయలు, అలాగే నాకు నెట్ ప్రాబ్లం ఉందని చెప్పే లోపల నెట్ కోసం ఒక సిమ్ అయితే తీసుకొచ్చాడు. ముందుగా సిమ్ అయితే నా ఫోన్ లో వేసుకొని నెట్వర్క్ అయితే చెక్ చేసుకుని అన్న తెచ్చిన సామాన్లు అన్న నేను కలిసి సర్దేశాము. సామాన్లు సర్దడం అయిపోగానే నేను చేసిన తెల్లన్నము చికెన్ ఒకే ప్లేట్ లో వేసుకుని ఇద్దరం కలిసి కూర్చొని తినేసాము. నేను చేసిన చికెన్ అన్నకు నచ్చుతుందో లేదో అనుకున్నా, అన్నకు మాత్రం చాలా బాగా నచ్చిందంట. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ మదర్ అయితే గుర్తుకొచ్చిందని చెప్పాడు. కాకపోతే కొద్దిగా కారం ఎక్కువైంది, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. ఇంకా నేను చేసిన అన్నం కూర తినేసి కాసేపు అయితే కూర్చొని మాట్లాడుకుని నాతో పాటు పనిచేస్తున్న డ్రైవర్ తో కూడా కాసేపు మాట్లాడి అతను కూడా ఫ్రెండ్షిప్ అయితే చేసుకున్నాడు. ఇంకా వాళ్ళ సారు సాయంత్రం మూడు కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చాయని చెప్పే లోపల మూడు అవగానే అన్న అయితే రిటర్న్ అయితే బయలుదేరేసాడు.